పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒరిస్సా నుండి నాసిక్ తరలిస్తున్న 180 కేజీల గంజాయి పట్టుకున్నారు. పెందుర్తి వెస్ట్ ఏసీపీ ఏబి పృథ్వీతేజ్ విలేకరుల సమావేశంలో తెలిపిన వివరాల ప్రకారం పెందుర్తి రాజేపేట సమీపంలో పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు పెందుర్తి సిఐ మరియు టాస్క్ ఫోర్స్ సిబ్బందితో దాడులు చేపట్టామని అన్నారు. ఈ క్రమంలో గంజాయి అక్రమ రవాణాలో 5 వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని, మరొక ఇద్దరు పరారీలో ఉన్నారని, వారిపై గాలింపు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈ గంజాయి అక్రమ రవాణాలో మినీ వ్యాన్ ముందు 2 ద్విచక్ర వాహనాలు, పైలట్ల వెహికల్స్ ఏర్పాటు చేసుకుని పోలీసులు కళ్ళు కప్పే విధంగా గంజాయిని రవాణా చేస్తున్నారని సమాచారం ఉండడంతో వారి ఇరువురిని తనిఖీ చేయగా గంజాయి పట్టుబడిందని west ACP BA Prithvitej, law and order CI Satish Kumar తెలిపారు.
మన గౌరవ సిపి శంఖబ్రత బాగ్చి గారి ఆదేశాల మేరకు 31వ తారీఖు 3వ నెల 2005లో మధ్యాహ్నం 2 గంటల సమయంలో పెందుర్తి జ్యూరిస్డిక్షన్లో 180 కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది. ఈ ఆపరేషన్ని మా టాస్క్ ఫోర్స్ వారి సహకారంతో పెందుర్తి పోలీస్ నిర్వహించడం జరిగింది. ఎస్హెచ్ఓ పెందుర్తి గారు దీనికి నేతృత్వం వహించారు. ఇందులో మొత్తం 180 కేజీల గంజాయి, మొత్తం 3 కేజీల ప్యాకెట్లు 32, అలాగే 2 కేజీల ప్యాకెట్లు 42 ఒక టెంపో ట్రావెలర్లో పట్టుకోవడం జరిగింది. దీని విలువ సుమారు 10 లక్షలు ఉంటుందని అనుకుంటున్నాం. దీంట్లో ప్రధాన ముద్దాయిలు మొత్తం 7 అండి. ఇందులో 5గురిని మేము పట్టుకోవడం జరిగింది. మిగతా ఇద్దరు దావుద్ ఖాన్ అనే అతను ఒరిస్సాలోను, అలాగే శ్రీనివాస్ వాగ్ అనే అతను మహారాష్ట్రలోను ఉంటున్నారని తెలిసింది. వీళ్ళను కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఇందులో ఈ టెంపో ట్రావెలర్లో ఇద్దరు ప్రయాణిస్తున్నారు. అజయ్ శ్యామ్ చావన్, సన్ ఆఫ్ శ్యామ్ చావన్, 26 సంవత్సరాల ఏజు. ఇతను మహారాష్ట్ర చెందిన నాసిక్ వాసిగా తెలుస్తుంది. ఇతనే ఈ టెంపోని డ్రైవింగ్ చేస్తున్నాడు. అలాగే అంకిత్ జోషి అనే అతను కూడా ఆ టెంపోలో ట్రావెల్ చేస్తున్నాడు. ఇతను కూడా మహారాష్ట్ర వాసే. ఈ టెంపో ముందు వెళ్తుంటే దీనికి పైలట్గా ముందు ఇద్దరు బైక్ మీద వెళ్తున్నారండి, వెనకాల ఇద్దరు వస్తున్నారు. అంటే పోలీసుల నుంచి సేఫ్గా ఉండాలని. ఈ ముందు వెళ్తున్న ఇద్దరు పేర్లు ఈ దావూద్ ఖాన్ అండ్ ప్రేమ్ కుమార్. వీళ్ళిద్దరూ ముందు బండి మీద వెళ్తున్నారు టూ వీలర్ మీద. వెనకాల ఈ బిసోయి సహదేవ్ అండ్ కొర్ర సన్యాసిరావు, వీళ్ళిద్దరూ వెనక బండి మీద వస్తున్నారు. ఈ బిసోయి సహదేవ్ అనే అతను మన ఆంధ్రాకు చెందిన అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ చెందిన అతను. అలాగే కొర్ర సన్యాసిరావు అనే అతను ముంచింగిపట్టు వాసి, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. ఈ ఆపరేషన్ వివరాల్లోకి వెళ్తే పోలీసులకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఎస్హెచ్ఓ సతీష్ గారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ వారి సహకారంతో నిర్వహించడం జరిగింది. సుమారు నగదు ఈ గంజాయితో పాటుగా 10,000 క్యాష్, అలాగే 2 ద్విచక్ర వాహనాలు, 5 మొబైల్ ఫోన్స్ అండ్ ఒక మినీ టెంపో ట్రావెలర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దర్యాప్తులో వెలుగులోకి వచ్చిన ముఖ్య విషయాలు ఏంటంటే, ఈ నిందితులు గంజాయి సరఫరా చేస్తున్నట్లు పోలీసులు కీలక సమాచారం అందింది. ఇది మనకి ఏఎస్ఆర్ జిల్లాలోని మరియు ఒరిస్సా ప్రాంతాల్లో పండించిన గంజాయిని ప్రధాన నగరాలకు రవాణా చేస్తున్నారు. ఎక్కడి నుంచి అంటే మెయిన్గా మనకి ఒరిస్సా నుండి ఈ గంజాయిని మహారాష్ట్రలోని నాసిక్కి తరలిస్తున్నారు. దీంట్లో ఇప్పుడు కేసు నమోదు చేయడం జరిగింది. ముద్దాయిల్ని మాకు తొందరలోనే రిమాండ్కి తరలిస్తాము. అలాగే మిగిలిన ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఇద్దరు మనకి కస్టడీలో లేరు ప్రస్తుతానికి. దావూద్ ఖాన్ అనే అతను ప్లస్ శ్రీనివాస్ వాగ్ అనే అతను, ఇతని కోసం టీమ్స్ ఏర్పాటు తయారు చేస్తాం. వీళ్ళ కోసం గాలిస్తున్నాం. తొందరలోనే వీళ్ళని కూడా పట్టుకుంటామండి. అలాగే గంజాయి రవాణాపై నిఘా పెంచాం. అలాగే మాదక ద్రవ్యాలు అక్రమ రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డ్రగ్స్ తయారీ, రవాణా, విక్రయం, వినియోగం చేస్తే 10 నుంచి 20 సంవత్సరాలు జైలు మరియు భారీ జరిమానా విధిస్తాం. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే యువత కూడా ఈ గంజాయి బారిన పడకుండా, డ్రగ్స్ బారిన పడకుండా, వాళ్ళ జీవితం నాశనం చేసుకోకుండా, ఎవరైనా డ్రగ్స్ సేవిస్తున్నా, వినియోగిస్తున్నా, అలాగే అక్రమంగా తరలిస్తున్నా, అలాగే విక్రయిస్తున్నా కూడా 112కి కాల్ చేసి తెలియపరచాలని తెలియజేస్తున్నాం.